మావి చిగురే తొడిగి తోరణం అయింది, మామలావాసుడా రావయ్యా. ప్రకృతి అయ్యప్ప అంటే ప్రకృతిం వికృతిం విద్యాం అనే అమ్మవారిని స్తుతిస్తాం అష్టోత్తరంలో.
అవును.
అలాగే అయ్యప్ప నామంలో అష్టోత్తర శతనామాల్లో ఒక అద్భుతమైన నామం ప్రకృత్యై నమః. ఆ ప్రకృతిలోనే చూసుకుంటాం అయ్యప్పని. ఎందుకంటే ఆ కొండల్లో ఆ ప్రకృతిలో వెలిసినటువంటి దైవం ఆయన. ఆయనట మావి చిగురే తొడిగి తోరణం అయింది, మామలావాసుడా రావయ్యా. గండు కోయిల నీకు శరణంటూ పాడింది, శరణాలయా నీవు రావయ్యా. శరణం స్వామి శరణం, శరణం స్వామి శరణం. మావి చిగురే తొడిగి తోరణం అయ్యింది, మామలావాసుడా రావయ్యా. గండు కోయిల నీకు శరణంటూ పాడింది, శరణాలయా నీవు రావయ్యా. శరణం స్వామి శరణం, శరణం స్వామి శరణం. మేఘాలు నీ గుడిని ఆలింగనము చేసి వర్షించనున్నాయి రావయ్యా.